చెప్తున్న ఐదేళ్లలో అంటే ఎవ్రీ ఇయర్ దే సపోజ్ లిఫ్ట్ లిఫ్ట్ చేసింది నూట అరవై మూడు టీఎంసీలో తిరిగి సముద్రంలో వదిలిపెట్టింది యాభై ఒక్క టిఎంసీ టోటల్ ఫైవ్ ఇయర్స్ లో తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత టోటల్ వాటర్ లిఫ్టెడ్ ఇస్ వన్ సిక్స్టీ త్రీ టిఎంసీ వాటర్ వదిలిపెట్టింది యాభై ఒక్క టిఎంసీ ఇది కాకుండా మరి రంగనాయక్ సాగర్లో ఒక టిఎంసీ మల్లన్న సాగర్ లో పదిహేను టిఎంసీ మరి కొండపోచమ్మ దీంట్లోనే ఈ ఫిగర్లోనే కొండపోచమ్మలో పదిహేను టిఎంసీ స్టోరేజ్ పక్కన పెడితే నెట్ వాటర్ సెవెంటీ ఫైవ్ టీఎంసీ దాంట్లో ట్రాన్స్మిషన్ లాసెస్ ఎన్టీఎంసీ ఇది కన్సర్న్ చీఫ్ ఇంజనీర్ ఇచ్చిన ఫిగర్స్ అఫీషియల్ ఫిగర్స్ ఇవి వాళ్ళు ఐదేళ్ల పాటు ఇచ్చింది ఆరు లక్షల యాబై వేలంటే ప్రతి సంవత్సరం వన్ పాయింట్ లక్ష ముప్పై వేల ఎకరాలు అంటే స్టెబిలైజేషన్ కింద ఇంతే కొత్త ఎకట్ ఇంతే కాళేశ్వరం ప్రాజెక్టు మరి ఒక కామధేను లాగా ఒక ఏటీఎం లా వాడుకొని వాళ్ళ కరప్షన్ వల్ల వాళ్ళ మిస్ గవర్నెన్స్ వల్ల వాళ్ళ మిస్ మేనేజ్మెంట్ వల్ల ఈరోజు కూలిపోయే పరిస్థితి వస్తే ఈ రోజు వాళ్ళు ఏదో పొలిటికల్ గిమిక్స్ ప్రయత్నం చేస్తున్నారు